తీసుకోండి సార్.
Stu కార్యాలయం నందు బాబు జగజ్జీవన్ రావ్ జయంతి, అదేవిధంగా మరి వీణా విజయరామరాజు వర్ధంతి. ఒకవైపున కానీ చూసినట్లయితే మన ఎస్టీ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం మరి స్వాతంత్రం రాకముందే మరి మరి స్థాపించడం జరిగింది. ఎన్నో ఒడిదుడుకులకి మరి లో అప్పుడు ఎన్నో ఒడిదుడుకులకి ఎదురయ్యి ఎదురైనప్పటికీ మరి ఎంతో శ్రమించి మరి ఆ రోజు సంఘాన్ని స్థాపిస్తే మరి వారి యొక్క మరి పట్టాలు రద్దు చేసేటువంటి సందర్భంలోనే మరి ఎన్నో త్యాగాలు చేసి మరి రాష్ట్ర రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి దీనికి తర్వాత మరి మూడు సంఘాలు ప్రధానమైనటువంటి మూడు ప్రధానమైన సంఘాల్లో మరి Stu రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఒక ప్రధాన సంఘంగా ఉంటూ మరి అటువంటి ప్రగతి ఫలాలని మరి ఈ రోజు కూడా ఇవి పోకుండా Stu తన వంతు కృషి చేస్తూ ఉంది. మరి మరి వన్ సెవెంటీన్ జీవోని తీసుకొచ్చి మూడు నాలుగైదు తరగతుల్ని హై స్కూల్లో కలపడం వల్ల మరి ఈరోజు ప్రాథమిక పాఠశాలల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాయి. నాడు నేడు సందర్భంగా భౌతికంగా పాఠశాలలు బాగా ఉన్నప్పటికీ మరి మూడు నాలుగైదు తరగతులు హై స్కూల్లో కలపడం వలన తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు లోనయ్యి ఎక్కువ మూడు దాదాపు మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణించలేక విద్యార్థుల యొక్క మరి విద్య అనేది కుంటుపడుతూ ఉంది. మరి అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావ్ జయంతి ఈరోజు మరి రా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. వారు చేసినటువంటి బొడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి కృషి అమోఘమైనది. వారిని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏప్రిల్ ఐదవ తేదీ బాబు జగజ్జీవన్ రావ్ జయంతి సందర్భంగా, అదేవిధంగా వీణా విజయరామరాజు యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు Stu ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడ కందుకూరు గద్దకొండ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఉపాధ్యాయులు అనేవాళ్ళు ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంత ఉన్నతమైన ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారంటే దానికి ప్రధాన కారణం వీణా విజయరామరాజు. అలాంటి వారు ఆ రోజు వారి యొక్క త్యాగ ఫలితం, వారు ఆ రోజుల్లో వారి కుటుంబాన్ని కూడా మామూలుగా వదిలేసి ఉపాధ్యాయులు నా సర్వస్వం అనుకొని ఆ రోజు వారు యాభై రూపాయల జీతం తీసుకుంటున్న అప్పుడు ఉపాధ్యాయులు ఈరోజు వేలల్లో తీసుకుంటున్న తీసుకోవడానికి కారణం, ప్రధాన కారణం వీణా విజయరామరాజు అలాంటి వ్యక్తులు త్యాగ ఫలితమని చెప్పి మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా ఈ ఆయన గురించి ఎంత తక్కువ ఎంత ఎక్కువ చెప్పుకున్నా కూడా తక్కువేనని చెప్పి చెప్పుకోవాలి. కారణం ఏంటంటే ఆ రోజు గ్రామాల్లో నివసిస్తున్న ఉపాధ్యాయులు ఈరోజు పట్టణాలకు పరిమితం అయ్యారు అని అంటే కారణం మేధావి వర్గమైన ఉపాధ్యాయులు ఈరోజు గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఏర్పడిందంటే ఆ రోజు అలాంటి వారి యొక్క త్యాగ ఫలితం అని చెప్పి వారి యొక్క గొప్ప కుటు గొప్ప విషయం అని చెప్పి మనం చెప్పుకోవటం జరుగుతుంది. సో అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో టీచర్ అనే వ్యక్తి సమాజంలో చాలా అగౌరవంగా చిత్రీకరిస్తున్నారు. ప్రభుత్వాలు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు. అది నా కళతో నేను స్వయంగా చూస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే ఉపాధ్యాయులు చిన్నతనంలోనే విద్యను అభ్యసించి ఉన్నతమైన డిగ్రీలు, బీఈడీలు చేసి ఈరోజు మంచి కాంపిటేటివ్ డిఎస్సి ఎగ్జామ్లో మెరిట్ పొంది ఈరోజు ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దుతూ ఉన్న ఈ తరుణంలో ఉపాధ్యాయుల్ని చులకన చేసి చులకనగా ఉండడానికి కారణం ప్రభుత్వాలు అనేది నేను ఈ స్పష్టంగా చెప్తా ఉన్నాను. కారణం ఏంటంటే ఉపాధ్యాయులు వేలు వేలు జీతం తీసుకుంటున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరు తీసుకోవట్లేదు వేలు వేలు? రాజ్యాంగం రచించినప్పుడు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ప్రభుత్వ పాలన కొనసాగుతుందా? ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రాజ్యాంగ రాజ్యాంగానికి లోబడి ప్రభుత్వ పాలన పనిచేస్తున్నారా, లేదా ఉపాధ్యాయులే మామూలుగా ఇబ్బ ఉపాధ్యాయులే పనిచేయటం లేదా? ఉపాధ్యాయులు ఈరోజు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఉపాధ్యాయులు అనేవాళ్ళు లేకపోతే భారతదేశంలో ఈ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, విద్య అనేది వెనుకబడిపోతే భారతదేశానికి అణుబాంబులు కానీ, ఒక దేశం మీద శత్రుత్వం పొందాలంటే, ఒక దేశం సర్వనాశనం చేయాలంటే అణుబాంబులు అవసరం లేదు. విద్య నాశనం చేస్తే చాలు. ఆ విద్య ఉపాధ్యాయులు అనే వాళ్ళు లేకుండా చేస్తే విద్య నాశనం అయితే ఆ దేశం వెనుకబడతనానికి గురవుద్దని స్పష్టంగా మనకి అందరికి తెలిసిన విషయమే ఇది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుల్ని అణిచివేస్తున్నారు, ఉపాధ్యాయులు నోరు నొక్కేస్తున్నారు. ఉపాధ్యాయులు మేధావి వర్గాన్ని బయట ప్రపంచానికి ఏ విధంగా ఉంది ఈ యొక్క పాలక వర్గము, ఈ యొక్క పరిపాలన అనేది ప్రతి ఒక్కరు చెప్పే పరిస్థితిలో ఎవరూ కూడా చెప్పే పరిస్థితులు లేదు. టీ కొట్లు కాడ మాట్లాడుకునే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో మనం ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క వీణా విజయరామరాజు ఆ రోజుల్లో సం సాధించిన అంటే వాళ్ళు పొందిన వాళ్ళు వాళ్ళు త్యాగాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, వారు ఆ రోజుల్లో వారి కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ వృత్తి వృత్తికి కావచ్చు, ఉపాధ్యాయ భవిష్యత్తుకి కావచ్చు, ఉపాధ్యాయ కార్యాచరణకు వాళ్ళు కృషి చేయబట్టే ఈరోజు ఈ యొక్క ఉపాధ్యాయులు ఇంత ఉన్నత స్థాయిలో ఉండటానికి ప్రధాన కారణంగా నేను భావిస్తున్నాను. సో అదేవిధంగా రోజు బాబు జగజ్జీవన్ రావు బీహారు ప్రాంతంలో ఒక పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఏప్రిల్ ఐదవ తేదీన జన్మించే ఒక కుగ్రామంలో జన్మించి ఆ రోజు అనగారిన అనగా అణిచివేతకు గురైన వ్యక్తి, ఆ రోజు చిన్న వయసులోనే ప్రాథమిక వయసులోనే తండ్రిని పోగొట్టుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎన్నో ఇబ్బందుల్ని ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని మొక్కవోని దీక్షతో, పట్టుదలతో, క్రమశిక్షణతో, మామూలుగా దృఢ సంకల్పంతో ఎందుకు సాధించకూడదు, అంటరానితనం ఉన్న వ్యక్తి ఉన్నతమైన పదవుల్ని ఎందుకు ఆశించకూడదని చెప్పి గొప్ప మన భారతదేశానికి గొప్ప పదవైనటువంటి భారత రాష్ట్రపతిగా, ఉప ప్రధానిగా, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మికులు అనగారిన కార్మికులు కార్మిక శాఖ మంత్రిగా ఆ రోజు పదవులను పొంది యాభై సంవత్సరాలు రాష్ట్ర అది పార్లమెంటు సభ్యులుగా కొనసాగి ఈరోజు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచి ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన గొప్ప మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.